శ్రీమాత్రే నమః. నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. మనము lalitha sahasranama స్తోత్రంలోని పదాలను విడిగా చదువుకుంటూ నేర్చుకుంటున్నాము. అందులో భాగంగా మనం క్రిందటి వీడియోలో ఆరు నుంచి పది శ్లోకాల వరకు నేర్చుకున్నాము. పది నుంచి పదిహేను శ్లోకాల వరకు ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. ఇవి పదహారు అక్షరాలని ఒకే నామంగా చదువుకోవలసిన నామాలు. శ్రీమాత్రే నమః. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి లక్షరోమలతా ధారతా సమున్నేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ నిజ సల్లాపమాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస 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 అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత.
కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ. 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 లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్యపట్టబంధవలిత్రయా. లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్యపట్టబంధవలిత్రయా. లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్యపట్టబంధవలిత్రయా. లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్యపట్టబంధవలిత్రయా. నిజసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరా కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ లక్షరోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయా. ఇవి పదవ శ్లోకం నుంచి పదిహేనవ శ్లోకం వరకు ఉన్న నామాలు. తరువాతి వీడియోలో మరో ఐదు శ్లోకాల్ని తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.